మీరుండండి మావయ్య.
జాగ్రత్తరా.
తెచ్చుకోరా.
ఏ ముక్కలేసారు? అమ్మాయి జోకర్ వచ్చింది.
నాకు ముక్కలేంట్రా.
ఆట మధ్యలో ఉంది. ఇంతకి నువ్వెవరు?
ప్యాకాట లవర్ రా. అయినా మొక్కలేమంటే తొక్కలో డిస్కషన్ ఏంట్రా?
ఇప్పుడే జోకర్ వచ్చింది, ఆట కొడతాని హోప్ వచ్చింది.
నువ్వే పెద్ద జోకర్లా ఉన్నావు, మళ్ళీ జోకర్ ఏంట్రా?
అబ్బా,
స్టార్టింగ్ నుంచి ఏంట్రా?
రేయ్, నీ పద్ధతి నాకు నచ్చట్లా.
మీరే నాకు నచ్చట్లేదురా.
రేయ్, ఏంట్రా గొడవ?
ఎవడో తెలియదన్నా, మధ్యలో వచ్చి ముక్కలేమన్నాడు.
ప్యాకెట్లు ఎవరంటన్నా?
పేక ముక్కలకి ఎందుకింత పెద్ద ఫైటు? ఈ గొడవ?
ఆ గొడవే. మాట్లాడుకోవడానికైతే అమ్మాయిని, కొట్టేసుకోవడానికైతే మగాడిని తీసుకురామని ఆఫర్ ఇచ్చావంట కదరా, అందుకే వచ్చా.
రే పేకాటండ్రా.
ఎక్కడెక్కడ కొడుతున్నారు, దాక్కున్నారు. మంచం కింద దాక్కుని మంచి పని చేసాం రా మనం.
సారీ చెప్పరా. ఎరా, అప్పుడు కాలర్ పట్టుకొని ఇప్పుడు చేతులు పట్టుకుంటే సరిపోద్ది అనుకున్నావా? కాలు పట్టుకో.
బండిజీ అయిపోయింది, అయిపోయింది, బండిజీ.
దీక్ష, కృషి, పట్టుదల కలిగి దైవాంశంలో జన్మించిన వాళ్లే సర్పంచులవుతారు.
Daring, dashing, dynamic sarpanch Nagalakshmi.
Bangaraja, ఏంటి అరాచకమా?
అరాచకం కాదు, పైశాచికం.
అలాంటి ఒక మహానాయకురాలు నాగలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మా నాగలక్ష్మి, రామ్మా.
రే నువ్వేంట్రా ఇక్కడ ఫ్రంట్ సీట్ లో సెటిల్ అయిపోయావు? ఎందుకు వచ్చావురా?
మాస్టర్ పిలిచారా, రాకపోతే బావోదు.
ఆపండి యాదవ్ కావాలా మీరును.
నాకివి నచ్చవు. నేను సర్పంచ్ అయ్యాను, చాలా గ్రేట్ పొజిషన్ లో ఉన్నాను. బట్ నాకు ఆ గర్వం లేదు. ఈ డ్రెస్ చూసారా?
ఏంటి ఫ్యాన్సీ డ్రెస్సా?
ఆపరా.
నేనొక నిత్య విద్యార్థిని. నేను సర్పంచ్ అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికే ఈ డ్రెస్. అది నా సింప్లిసిటీ.
సింప్లిసిటీ కాదే, అది పబ్లిసిటీ.
కరెక్ట్.
సన్మాన పత్రం మీరు చదవండి మాస్టర్.
అదొకటి ఉందా?
లక్ష్మీ ఓ లక్ష్మి,
ఓ
అష్టలక్ష్మి పక్కన కూర్చుని సత్తా ఉన్న తొమ్మిదో లక్ష్మే మా సర్పంచ్ నాగలక్ష్మి.
అబ్బాబ్బాబ్బా,
ఏంటి మాస్టారు మరీ అంత బిల్డప్ ఇచ్చి రాశారు కవితలు?
రాసి పంపిందయ్యా. దాంతో పాటు జున్ను పాలు కూరగాయలు కుంకుడుకాయలు మనందరికీను. కలియుగంలో మన ఊర్లో వేసిన ఆశాకిరణం అదే మన నాగలక్ష్మి.
ఏండి బాబాయ్, మా అమ్మాయి కనపడలేదు బాబాయ్, ఏమైపోయింది ఏటో?
ఇక్కడ ఎక్కడ ఉంటుందండి, చూడండి.
అయ్యి బాబాయ్, బంగారాజు కూడా కనపడలేదు బాబాయ్, చూడండి బాబాయ్.
ఆకేసి పప్పేసి కూరేసి నెయ్యేసి దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఒక సర్పంచ్ గా మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత.
అవునమ్మా, నువ్వున్నావన్న ధైర్యంతోనే వస్తున్నావు.
దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
ఆడు ఎదవైనా జులై అయినా బోకైనా పూరంబోకైనా అందులో మా గొప్పతనం ఏం లేదు. ఆ గ్రేట్ గోసు సత్యం పోలే.
ఏదేమైనా ఆ బంగారం మిస్టేక్ గారాబం చేసి ఆ సత్యమే పాడు చేసిందాన్ని.
దొంగోడొచ్చాడు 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 దొంగోడు.
ఓరి దొంగోడా,
ఆ బంగారాజు గారిని దోషిగా ప్రూవ్ చేసి చేసి ఈ సర్పంచ్ నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తా.
వీడు దొరికిపోతాడేమో. బంగారాజు,
ఏమైంది బంగారం అంత ముద్దుగా పిలిచావు?
అటు చూడు.
అమ్మ దొంగోడా, ముద్దొస్తున్నాడు ఈ డాషాలు చూస్తుంటే.
దొంగోడొచ్చాడు.
వాళ్ళు వచ్చేస్తున్నారు. నా మనవడు దొరికిపోతే పరువు పోతుంది బంగారం.
దొరకడే.
దొరికేస్తాడేమో.
దొరకడే.
దొంగోడొచ్చాడు దొంగోడొచ్చాడు.
మా నాన్న
దొరికేస్తాడేమో బంగారం.
దొరకడే పుట్టికి.
అయ్యో మా నాన్న, బంగారాజు ఇప్పుడు ఏం చేద్దాం?
లోపలికి వెళ్ళు.
సరే.
దొరకడని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు బంగారం?
ఇలాంటి ఎన్ని చేసాం?
ఏంటి?
ఎన్ని చూసాం అంటున్నాను.
ఎక్కిందిరా ముక్క.
బంగారాజు
వచ్చిందిరా జోకరు.
రే బంగారాజు.
ఏంటే?
సుబ్బారావు గారు అమ్మాయిని తీసుకొచ్చావంట కదా, ఏది?
ఏది? నేను తీసుకురాలా?
ఏ మర్యాదగా చెప్పు, లేదంటే సర్పంచ్ పవర్ ఏంటో చూపిస్తా.
<laughs> ఓపికంటే ఎత్తుక్కో, లేకపోతే మూసుకో. అంతేగాని అందరి ముందు ఏదో సోషల్ మీడియా బిల్డప్ వద్దే పో.
సర్పంచ్ అంటావా?
అన్నాడు కదా, మళ్ళీ అట్టవా ఏంటి?
అన్నాడా?
అన్నట్టే.
దొరికితే చెప్తాను రా నీ పని.
ఎల్లెల్లవే. ఎలా?
జోకర్
అయిపోయావురా.
నువ్వు ఎదుగువే.
మిడిల్.
ఏంట్రా?
కొబ్బరి సెట్ ఎక్కిందేమో చూసుకో.
పోరా.
దొరకదు.
దీనికి ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దాం. ఏ నాగలక్ష్మి దొరకలేదా? అరే మన సర్పంచ్ నాగలక్ష్మికి ఒక జిందాబాద్ కొట్టండి రా.
అష్టలక్ష్మిల పక్కన వెలిసిన తొమ్మిదో లక్ష్మి ట్రంప్ లక్ష్మి నాగలక్ష్మి
జిందాబాద్ జిందాబాద్.
రే బంగారాజు, ఇంతమంది ముందు నా పరువు తీసావు కదరా, వీళ్ళందరి సమక్షంలో సర్పంచ్ కు ఒక శపథం చేయాలి. రే బంగారాజు, నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతాను.
వద్దని చెప్పరా, వద్దని చెప్పరా,
ప్లీజ్.
లేకపోతే తరతరాలుగా మా కుటుంబానికి గౌరవంగా వస్తున్న సర్పంచ్ పదవిని తృణప్రాయంగా వదిలేస్తా. ఈ సర్పంచ్ నాగలక్ష్మి శపథం. పదండి.
సత్యమా,
వీళ్ళిద్దరికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి బంగారం.
ఏమే, మొగుడు పెళ్ళాల మ్యాచింగ్ అంటే ఎలా ఉండాలి? పందిరి మంచం పాల గ్లాస్ లాగా ఉండాలి. వాళ్ళిద్దరికి పొసగదే. నా మాట
నువ్వెన్నైనా చెప్పు, వాళ్ళిద్దరిది శివపార్వతుల జాతకం. పెళ్ళైతే వందేళ్లు హ్యాపీగా ఉంటారని పంతులు గారు చెప్పారు. చిన్నప్పుడే వాళ్ళ పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను. అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గరకెళ్ళి కూర్చుని ఒరే.